అందరికీ నమస్కారం. నేను సువర్ష, నా పార్ట్నర్ సింధు. మేము నలంద డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాము. ఈరోజు 58వ గ్రంథాలయ వారోత్సవాలకి వచ్చాము. మేము చేసింది బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్. ఈ పొల్యూషన్ గురించి చేసాం మేము. Chemical pollution, water pollution, air pollution, అన్నిట్లో పొల్యూషన్స్ అవుతున్నాయి కదా ఈ మధ్య, అవి చేసాం మేము. ఇంకా ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. చాలామంది స్టూడెంట్స్ వచ్చారు, వాళ్ళు డయాగ్రామ్స్ వేశారు. మాతో పాటు ఇంకా కాంపిటీషన్స్కి వచ్చిన వాళ్ళు కూడా ఇన్స్టాలేషన్ అని చేశారు. బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ మాకు రావడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
నా పేరు తాన్యశ్రీ, నేను థర్డ్ క్లాస్. నేను ఠాగూర్ గ్రంథాలయంలో డ్రాయింగ్ వేశాను. అందరు కూడా వేశారు. నేను పికాక్ నెమలి వేశాను.
అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యశ్రీ. ఠాగూరి గ్రంథాలయంలో డ్రాయింగ్ కాంపిటీషన్ అయితే జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్తో పాటు నేను ఒకదాన్ని. చాలామంది వచ్చారు, చాలా బాగా పార్టిసిపేట్ చేశారు, చాలా మంచిగా డ్రాయింగ్ వేశారు.
నా పేరు వెంకట సుబ్బారావు, తెనాలి నుంచి వచ్చాను. ఇక్కడ ఠాగూర్ గ్రంథాలయంలో వారోత్సవాలు జరుగుతూ దానిలో బెస్ట్ ఫ్రమ్ వేస్ట్ అనే కాన్సెప్ట్ మీద కాంపిటీషన్ పెట్టారు. ఏజ్ లిమిట్ ఏది లేదని పెట్టారు. అందువల్ల ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను. ఇది నేను తయారు చేసినటువంటి ఫ్లవర్ వాజు. ఈ వెల్త్ ఫ్రమ్ వేస్ట్ అన్నారు కాబట్టి వేస్ట్ నుంచే, అంటే ఇందులో వాడింది ఏది వేరే మెటీరియల్ ఏది వాడకుండా కేవలం న్యూస్ పేపర్స్. మనం ఏంటంటే జనరల్గా వాడేది ఏంటంటే today's news papers is tomorrow's waste paper అంటారు. So waste paper, tomorrow's waste paper కూడా మనకు యూస్ఫుల్గా ఉంటుంది, దీంతో ఇలా తయారు చేయొచ్చు అని చెప్పి ఇలా తయారు చేసే విధానాన్ని చూపించడానికి ఇలా చూపించాను. సరే, దానికి కాన్సెప్ట్ బాగుందని చెప్పి వాళ్ళు కూడా మెచ్చుకున్నారు. ఇది మెయిన్గా నేను చేయటంలో ఉద్దేశం కూడా పిల్లలకి రీచ్ అవ్వాలని. పిల్లలు ఏంటంటే పేపర్ని జనరల్గా ఉండలు చుట్టు పారేయటము, వేస్ట్గా చించి పారేయటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు చేయకుండా పేపర్ని ఎంత యూస్ఫుల్గా చూస్ చేయాలని, అంటే దీని వెనకాల కారణం ఏంటంటే మనకి వృక్షో రక్షతి రక్షిత అంటారు కదా, ఈ పేపర్ వచ్చేది కూడా వృక్షాల నుంచి వస్తాయి. ఎన్ని వృక్షాలని నరికితే మనకి పేపర్ వస్తుంది. ఆ పేపర్ యొక్క విలువను తెలుసుకోవాలనే ఉద్దేశంతో పేపర్ని మళ్ళీ రీయూజ్ చేసుకుంటూ చివరికి ఇది కూడా వేస్ట్ ఎలా అవుతుంది? భూమిలో కలిసిపోతుంది. భూమిలో కనుక వేస్తే కలిసిపోతుంది. కాబట్టి ఇది రీయూజ్ చేసుకోవటానికి, ఫ్లవర్ వాజులుగా వాడుకోవటానికి, మనం పేపర్తో కూడా ఎన్నో రకాలైన ఆకృతులు తయారు చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇది తయారు చేయటం జరిగింది.